శివయ్య ఆశీస్సులతో మన కుటుంబ సభ్యులందరూ బాగుండాలని కోరుకుంటూ, గౌతమ మహర్షి తపస్సంపన్నుడు, ఎందరో శిష్యులకు ఆయన విద్యాప్రదాత. ఆయన ఋష్యాశ్రమంలో ధనికులు, నిరుపేదలు ఇలా ఎంతోమంది విద్యార్థులు విద్యాభ్యాసం చేస్తూ పరిపూర్ణత చెందే వరకు ఆశ్రమవాసం చేస్తూ ఉండేవారు. పన్నెండు సంవత్సరాలు వారి విద్యాభ్యాసం సాగేది. వారు విద్యాభ్యాసంతో పాటు గురు శుశ్రూష కూడా చేసేవారు. ఒకనాడు ఒక చిన్న బాలుడు ఆ గౌతమ మహర్షి ఆశ్రమానికి వచ్చాడు. ఆ బాలుడు చూడడానికి ఎంతో పుష్టిగా చక్కగా ఉన్నాడు. గౌతమ మహర్షికి ప్రణామాలు చేశాడు. తనను శిష్యునిగా స్వీకరించి విద్యాభ్యాసం చేయమని ప్రార్థించాడు. ఆ బాలుని చూసి గౌతమ మహర్షి, వత్సా, నీవెవరు, నీ తండ్రి ఎవరు అని ప్రశ్నించాడు. ఆ బాలుడు తిరిగి తన ఇంటికి వెళ్ళి తన తల్లిని, అమ్మ, మన వంశ పరంపర, గోత్రము మొదలైన వివరాల గురించి నేను తెలుసుకోవాలనుకుంటున్నాను అని అంటాడు. కుమారుడికి ప్రశ్నలకు తల్లి తల్లడిల్లిపోయింది. దుఃఖాన్ని దిగమింగుకొని, నాయనా, నాకు బాల్యంలోనే వివాహం జరిగింది. భర్త సేవతోనే కాలమంతా గడిపాను. ఇంతవరకు నాకు వేరే లోకమే తెలియదు. నీవు కలిగావు. కొన్ని రోజులకు మీ తండ్రి గతించాడు. అప్పటి నుండి నీవే ప్రాణంగా బ్రతికాను. నాటి నుండి నీవే నాకు సర్వస్వం. అప్పుడు చిన్న వయసులో మీ తండ్రి గారి వంశ పరంపర, గోత్రం మొదలైనవి తెలుసుకోలేకపోయాను. తెలుసుకోవాల్సిన సమయం వచ్చేసరికి చెప్పడానికి వారెవరూ లేకపోయారు అని చెప్పింది. ఆమె పరమ పవిత్రురాలు, సత్యం తప్పనిది. తనేగాక తన కుమారుడు కూడా సత్యవ్రతాన్ని పాటించాలని కోరుకునేది. అందుకనే ఆ బాలుడికి సత్యకాముడు అని పేరు పెట్టింది. ఆమె పేరు జాబాల. మరుసటి రోజు సత్యకాముడు గురువుగారి దగ్గరికి వెళ్ళి, గురుదేవా, మా వంశాన్ని గురించి నాకేమీ తెలియదు. నా పేరు సత్యకాముడు, నా తల్లి పేరు జాబాల. ఈ రెండు విషయాలు తప్ప మరేమీ మా అమ్మ నాకు చెప్పలేకపోయింది అని అన్నాడు. సత్యకాముడు ధైర్యంతో కూడుకున్న సత్యవాక్యాలను విన్న మహర్షి ఎంతో సంతోషించాడు. ఇతడు నిజమైన సత్యవాక్ పరిపాలకుడు అని భావించాడు. బాలుడి రూపురేఖలు, వినయం, నెమ్మదితనం వీటిని పరిశీలించి అతడికి పవిత్రతని పరిశ పరికించి ఎంతో సంతోషపడ్డాడు. వా నాయన, రేపు నీకు ఉపనయనం, వేద వేదాన్ని అధ్యయనం చేయటానికి బ్రహ్మసూత్రమును ధరించాలి. దాన్నే యజ్ఞోపవీతం అంటారు. దాన్ని నీకు ధరింపజేస్తాను. వచ్చేటప్పుడు కాసిని దర్భలు సమిధలు తీసుకురా. బ్రహ్మజ్ఞానాన్ని తెలియజేయాలంటే నీవు బ్రహ్మోపదేశం పొందాలి అన్నాడు. ఆ రోజులలో విద్య నేర్పడానికి వెళ్ళే విద్యార్థులు గురుదేవుల వద్దకు యజ్ఞ సంబంధమైన సమిధలు దర్భలు తీసుకొని వెళ్ళేవారు. సమిధలు అగ్నిస్వరూపము, దర్భలు పవిత్రతకు మారుపేరు. వీటిని తీసుకుని విద్యార్థి గురువు వద్దకు వెళ్ళాలని అప్పటి కాలంలో నిర్ణయ నియమం. సత్యకాముడు వేదాధ్యయనం చేయబోతున్నాననే సంతోషంలో సంబరపడ్డాడు. కానీ విద్యాభ్యాసంలో ఎదుర్కోవాల్సిన విషయ విషయ పరీక్షలు మాత్రం అతను తెలుసుకోలేకపోయాడు. గురుకులంలో విద్యాభ్యాసంతో పాటు గురు శుశ్రూష ఎంతో ముఖ్యం. ఆశ్రమ నిర్వ నిర్వహణలో భాగంగా కొన్ని పనులు విద్యార్థులే నిర్వహించాల్సి ఉంటుంది. యజ్ఞ యాగాలలో ముఖ్య పాత్ర వహించేది గోవులే. అటువంటి గోపాలన, గో సంరక్షణ కూడా విద్యా విద్యార్థుల విధి నిర్వహణలో భాగాలే. కొంతకాలం గడిచిన తర్వాత ఆచార్యుల వారు సత్యకాముని పిలిచి, సత్యకామ, మన ఆశ్రమంలో ఉన్న పశువులు సంరక్షణ, వాటి ఆహారం ఇవన్నీ మనమే చూసుకోవాలి. కరువు కారణంగా వాటి గ్రాసానికి కొరత ఏర్పడింది. నీకు వంద గోవులు అప్పగిస్తున్నాను. నీవు వాటిని గ్రాసం పుష్కలంగా లభించే చోటికి తీసుకువెళ్ళి చక్కగా మేపి ఈ వంద గోవుల్ని వెయ్యి గోవులుగా అభివృద్ధి చేసుకొని తీసుకురా తీసుకొని రావాలి అని ఆజ్ఞాపించాడు. గురువు ఆజ్ఞని సంతోషంగా స్వీకరించి ఆ పశుగణాన్ని తీసుకొని మంచి పచ్చిక ఉన్న ప్రదేశానికి తోలుకెళ్ళాడు. అక్కడ ఆ పశువులకు గ్రాసం గ్రాసం చక్కగా దొరికింది. దాంతో దాంతోపాటు అతడి జపము, తపము, భగవంతుడి ధ్యాన సాధన కూడా ఆ ప్రదేశం చక్కగా సరిపోయింది. గురువుగారు ఆదేశించినట్టుగా ఇటు పశుపోషణ, అటు ధ్యాన సాధన రెండింటికి రెండింటిని చక్కగా పూర్తి చేసుకున్నాడు. ఇలా ఈ సాధనలో రోజులు నెలలై, నెలలు సంవత్సరాలైనాయి. చాలా కాలం గడిచింది. పశుపోషణలో ధ్యాన సాధన పూర్తిగా మునిగిపోయాడు. లౌకికమైన ఇతర ఆలోచనలేవీ అతని చెంతకు చేరలేదు. ఆవులు చక్కగా పుష్టిగా తయారైనాయి.
అతడు ధ్యాన సాధనలో మునిగి ఉండగా ఒక మనిషి గొంతు వినిపించింది. సత్యకాముడు ఆశ్చర్యంతో చుట్టూ చూశాడు. ఏ మనిషి కనబడలేదు. విచిత్రమేమిటంటే ఆ మనిషి స్వరంతో మాట్లాడుతున్నది ఆ మందకు నాయకుడైన ఎద్దు. ఆ ఎద్దు, సత్యకామా, నేను సకల జగత్ జగత్తుకు ప్రాణవాయువై ఉన్నాను. ప్రాణ వాయుదేవుడను. నీ భక్తికి మెచ్చి ఈ విధంగా వృషభ రూపంలో నీకు దర్శనమిస్తున్నాను. నీవు ఆధ్యాత్మిక విద్య నీకు ఆధ్యాత్మిక విద్య నేర్పుతాను అని అన్నది ఆవు రూపంలో ఉన్న వాయుదేవుడు. ఎన్నో సంవత్సరాలు కఠోర తపస్సు చేసి సాధించలేని దివ్యజ్ఞానాన్ని నీవు పొందగలవు అని దీవించింది. అలానే ఇంతకాలం నీ నీవు పెంచి పోషించిన గోవుల సంఖ్య వెయ్యి సంఖ్యను మించిన మించినట్లుంది. ఇక నువ్వు వీటిని తీసుకొని తిరిగి గురుకులాశ్రమానికి మరలు అని చెప్పింది. ఆధ్యాత్మిక విద్యా సాధనలో మునిగిపోయిన సత్యకాముడు మరిక ఆ గోగణాన్ని లెక్కించలేదు. ఒకసారి అలా చూశాడు. ఆవులన్నీ పుష్టిగా ఉన్నాయి. సంఖ్యలో కూడా వెయ్యి దాటి దాటినట్లే అనిపించింది. వాయుదేవుడి దీవెనలు తీసుకొని సంతోషంగా గురువుగారి ఆశ్రమానికి గోగణంతో పాటు బయలుదేరాడు. అలా వెళ్తుండగా మరో గొంతు వినపడింది. ఆ గొంతు అగ్నిదేవుడిది. అతడు కూడా బ్రహ్మజ్ఞానముకు సంబంధించిన మరో సూచన చేశాడు. సత్యకాముడు ప్రయాణం సాగిస్తూనే ఉన్నాడు. ఇంతలో చీకటి పడింది. గోవులన్నీ వరుసగా నిలబెట్టి అగ్నికార్యం చేసుకొని ధ్యాన ధ్యానానుష్ఠానాలు ప్రారంభించబోతున్నాడు. ఇంతలో ఒక అద్భుతం జరిగింది. ఒక తెల్లటి హంస అతని మీదుగా ఎగురుతూ వెళ్ళింది. సత్యకాముడు చూశాడు. ఆత్మారాముడని, ప్రాణమని, పవిత్రతకు ప్రతీక అని భావిస్తున్న హంస తన మీదుగా వెళ్ళిందంటే నాకేదో బ్రహ్మజ్ఞాన సాధనకు ఆశీస్సులు ఇచ్చి వెళ్ళిందని భావించాడు. నిజానికి హంస దర్శనంతో అతడికి బ్రహ్మజ్ఞాన సాధనకు తెరలు తొలగిపోయాయి. బ్రహ్మ వర్చస్సుతో అతని ముఖం వెలిగిపోతోంది. వాటితో సత్యకాముడి సత్యాన్వేషణ ముగిసింది. సత్య స్వరూపం సంపూర్ణంగా అతడికి అవగతం అయింది. బ్రహ్మజ్ఞాన తేజస్సుతో లౌకిక వాంఛలను విడిచి ప్రశాంతమైన మనస్సుతో గురువుగారి ఆశ్రమానికి చేరాడు సత్యకాముడు. గురువు ఆధ్యాత్మికత విద్యా తేజస్సుతో చంద్రబింబం వలె అలరారుతున్న శిష్యుని ముఖ బింబాన్ని చూశాడు. సత్యకామా, సత్యాన్వేషణలో నీవు అన్ని మెట్లను అధిగమించానని నీ ముఖకాంతులు చూస్తే అర్థమవుతున్నది. నీ ఆధ్యాత్మిక సాధన సమయంలో ఎవరైనా వచ్చి హితబోధ చేశారా నాయనా అని సంతోషంతో అవ్యాజమైన అనుభూతితో అతడిపై అత్యంత ఆదరణతో అడిగాడు. సత్యకాముడు పూర్వ వృత్తాంతమంతా గురువుగారికి వివరించాడు. గౌతమ మహర్షి సత్యకాముని ఆధ్యాత్మిక సాధన గురించి విని మురిసిపోయాడు. ఇతడే తనకు తగిన శిష్యుడని గుర్తించాడు. బ్రహ్మోపదేశం చేసి దీక్షనిచ్చాడు. ఎంతటి బ్రహ్మజ్ఞాని అయినా గురువు ఆశీస్ ఆశీర్వాదం ఉన్నా ఉపదేశపూర్వకంగా దీక్ష పొందనిదే ఆ విద్య పూర్తి అయినట్లు కాదు. అందుకే ఎన్నో కఠోర పరీక్షలు పెట్టిన తర్వాత, అందులో నెగ్గిన తర్వాతనే సత్యకాముడికి గౌతమ మహర్షి మంత్రదీక్షనిచ్చాడు. మహత్తరమైన బ్రహ్మ విద్యను సాధ పొందాలంటే ఆధ్యాత్మిక సాధన కంటే ముఖ్యంగా సత్యవ్రత ఆచరణము, వినయము, గురువాక్య పరిపాలన, భక్తి ప్రపత్తులు అవసరం. అందుకే విద్యార్థులంతా సత్యకాముని సత్యకామ జాబాలుని ఆదర్శంగా తీసుకొని విద్య సముపార్జన చేయాలి. ఓం నమ శివాయ. శివాయ గురువే నమః.